నమస్తే, welcome to UmaRama Vlogs. మనం ఎప్పుడు నిమ్మకాయతోనూ అలాగే చింతపండుతోనూ మామిడికాయతో పులిహోర చేస్తుంటాం కదండి. అలా కాకుండా మనకి ఈ సీజన్లో దొరికే ఉసిరికాయతో పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను 6 ఉసిరికాయలను తీసుకున్నానండి పులిహోరకు గాను 2 గ్లాసుల రైస్కి. ఇవి పెద్ద సైజుగా ఉండేటివి తీసుకున్నాను, ఉంటే చిన్న సైజు అయినా పర్లేదండి, సేమ్ టేస్టే ఉంటుంది పులిహోర. ఇప్పుడు ఇవన్నీ వాష్ చేసేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇలా అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్ని తీసుకొని ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇది అనేది ఫైన్గా పేస్ట్గా కాకోకుండా కొంచెము బరకగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. పులిహోర తినేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి, పంట కింద పడినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కోర్సుగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము అన్నం వండుకోవాలండి. ఇక్కడ 2 గ్లాసుల రైస్ని తీసుకుంటున్నానండి. మీరు ఇవి నార్మల్ రైసేనండి, కావాలంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇలా 2 గ్లాసుల రైస్కి ఇదంతా బాగా కడిగేసుకోవాలండి రైస్ని ఒక 2-3 సార్లు అయినా. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యం గాను నేను 3 గ్లాసుల వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇలా 3 గ్లాసులు యాడ్ చేస్తేనేనండి రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. పులిహోర కలిపినాక కూడా అలానే ఉంటుంది, ముద్ద ముద్దగా కాకోకుండా. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఒక 2 to 3 whistles వస్తే సరిపోతుందండి. ఈ పులిహోర అనేది మనము ఈ కార్తీక మాసంలో సోమవారాలప్పుడు మనము నైవేద్యంగా కూడా పెట్టచ్చండి, చాలా మంచిది. దీంట్లో ఎటువంటి ఉల్లి వెల్లుల్లి కూడా యాడ్ చేయం కాబట్టి చాలా మంచిదండి దేవునికి నైవేద్యంగా పెడితే. చూడండి, రైస్ అనేది పలుకులు పలుకులుగా బాగుంది కదండి, అసలుకి మెత్తగా కాకోకుండా. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలండి. ఇప్పుడు పోపు కోసమని స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసి ఇందులోకే 4 టీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి పులిహోరకి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకే గుప్పెడు పల్లీలను తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. ఈ పల్లీలు అనేది మనం యాడ్ చేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనము వెంటనే పులిహోర తినేటట్టుంటే అలానే పెట్టేసుకోవచ్చు. లేదు మనం ఎక్కడైనా బాక్సులు కట్టుకున్న వేరే కొంచెం టైం ఉన్న తర్వాత తినాలనుకుంటే ఇవి పల్లీలు మెత్తగా అయిపోతాయి కదండి పులిహోరలో. ఇవన్నీ సపరేట్ చేసేసుకొని మనం తినేటప్పుడే ఇవి యాడ్ చేసుకుంటే ఇవి పల్లీలు అనేది చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, 4-5 జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా 2 మినిట్స్ అలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయినాక ఒక 4 ఎండుమిరపకాయలని, కొంచెం కరివేపాకును కూడా తీసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయిందండి. మనము ఒక 5-6 పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అవి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక 2 మినిట్స్ మళ్ళీ ఫ్రై అవ్వాలండి. పచ్చిమిరపకాయలన్నీ ఫ్రై అయితేనేనండి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ ఉంది కదండి, అది ఇందులోకి ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా యాడ్ చేసేసిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయలతో మనము ఈ సీజన్లో వస్తాయి కాబట్టి మనము ఏదో ఒక రెసిపీ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో వచ్చేసి సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది హెయిర్కి కానీ లేదంటే మనకి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది చాలా మంచిదండి ఉసిరికాయ. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిందండి. చల్లారనిచ్చిన తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలండి పులిహోర అనేది. ఇది మనము పిల్లలకి క్యారియర్లకైనా కూడా లేదంటే మనం ఎక్కడికైనా ట్రిప్కి అట్లా పోయేటప్పుడు చేసుకొని పోతే చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుంటే సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఉసిరికాయ పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పులిహోర అనేది ఎలా ఉన్నదనేది మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం లేదండి. అంతేనండి. Thank you.